పాఠాలు ఇవి. సంఘములో చేర్చబడిన తర్వాత, సంఘములో రొట్టె ద్రాక్షరసాన్ని తీసుకుంటున్న తర్వాత, సంఘములో వాడు ఒక స్తంభంగా మారిన తర్వాత ఈ మాటలు వాడు మళ్ళీ తిరిగి విశ్వసించు రక్షింపబడు, విశ్వసించు రక్షింపబడు చెప్పొద్దు అంటాడు పౌలు గారు. ఎందుకంటే పాలు ఎవరికి? మారు మనసు పొందిన వారికి. మనసు పొందే కదా, బాప్తిసం పొందే కదా సంఘములో చేర్చబడింది. సంఘములో చేర్చబడిన ఒక స్తంభంగా నిలబడ్డావు కదా, నిలబడిన తర్వాత కూడా ఇంకా 24 గంటలు మారు మనసు, విశ్వాసం, మారు అని చెప్తుంటే అది వాక్యమా? అంటే నువ్వేం చేస్తున్నావు? సంఘముల విశ్వాసులకు పాలు దాపుతున్నావే గాని బలమైనటువంటి ఆహారాన్ని భుజించేటట్టు వారికి చేయటం లేదు. నీతి వాక్య విషయంలో వారు అనుభవం లేనటువంటి వారే. ఈనాడు సంఘాలను ఎలా ఉన్నాయండి? నీతి వాక్య విషయం అనుభవ జ్ఞానం ఉందా? దశం భాగాలు ఎవరి కొరకు అంటే తెలియదు, చందా ఏ విధంగా పోగు చేయాలో తెలియదు, బాప్తిసం ఎలా తీసుకోవాలో తెలియదు, తండ్రి కుమార పరిశుద్ధాత్మను ఒకరా ముగ్గురు ఒకటా లేకుంటే వేరా అది కూడా తెలియదు.